Hyderabad Chaitanyapuri police స్టేషన్లో ఏసీబీ సోదాలు నిర్వహించింది. వారెంట్ జారీకి నిందితుడి నుండి డబ్బుల కోసం వేధిస్తున్నారు ముగ్గురు కానిస్టేబుల్. ఏసీబీని ఆశ్రయించాడు నిందితుడు. అయితే నిందితుడి నుంచి అకౌంట్లో డబ్బులు జమ చేయించుకున్నారు కానిస్టేబుల్స్. ఆ కోణంలో విచారిస్తున్నారు ఏసీబీ అధికారులు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
లావణ్య, ఏదైతే చైతన్యపురి పోలీస్ స్టేషన్ లో ఏసీబీ అధికారులు గత రాత్రి నుంచి ఇంకా కూడా సోదాలు నిర్వహించడం జరుగుతుంది. కోర్టు కానిస్టేబుల్ అయిన నరేందర్, వీరు ముగ్గురు కలిసి వ్యక్తిని
ఏసీబీ సోదాలకు సంబంధించి మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
లావణ్య, చైతన్యపురి పోలీస్ స్టేషన్ లో గత రాత్రి నుంచి ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించడం జరుగుతుంది. కోర్టు కానిస్టేబుల్ అయిన నరేందర్, ప్రసాద్ బాబు, మల్లేష్ వీరు ముగ్గురు కూడా ఓ వ్యక్తిని చాలా వేధించి వేరు వేరు ఖాతాల్లో డబ్బులు వసూలు చేసినట్లుగా కూడా ఈ ఫిర్యాదులు. అంటే 2022లో చీటింగ్ కేసుకు సంబంధించి ఒక పీటీ అంటే warrant, non bailable warrant court నుంచి పెండింగ్ ఉంది. ఈ పెండింగ్ ఉన్న వ్యక్తిని వీరు ముగ్గురు కూడా వేధించి అతని దగ్గర నుంచి డబ్బులు 35,000 రూపాయలు వసూలు చేసి ఒక స్విగ్గీ బాయ్కి తమకు పరిచయం ఉన్న వ్యక్తి అకౌంట్ లోకి వేయించుకున్నారు. అయినప్పటికీ కూడా వారు విపరీతమైన డబ్బుల కోసం వేధించడంతో తట్టుకోలేక బాధితుడు ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ స్విగ్గీ బాయ్ ను ముందుగా అదుపులోకి తీసుకుని అతని ఖాతాలో ఉన్న డబ్బును ఫ్రీజ్ చేసిన పోలీసులు ఈ ఖాతాలోకి డబ్బులు ఎవరు వేయించారు ఏంటన్న విషయంపైన ఆరా తీస్తే కోర్టు కానిస్టేబుల్ అయిన నరేందర్, ప్రసాద్ బాబు, మల్లేష్ ఈ ముగ్గురు కూడా తన అకౌంట్ లోకి డబ్బులు వేయించుకోవడం, ఆ తర్వాత తన నుంచి వాటిని వసూలు చేస్తాడని ఎప్పుడైతే ఈ స్విగ్గీ బాయ్ చెప్పిన తర్వాత ఆ ముగ్గురు వ్యక్తులను కూడా పోలీసులు అదుపులో, ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకొని మొత్తం ఈ పోలీస్ స్టేషన్ లో వ్యవహారం సంబంధించి కూడా సోదాలు నిర్వహించడం జరుగుతుంది.
Right, thank you Krishna.